హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
ప్రభుత్వం, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో అందరూ కూడా మనకి తెలుసున్న సభ్యులే ఎన్నిక కాబడ్డారు. వారందరినీ కూడా ఈ సమావేశానికి పిలిచి గౌరవించుకునే ఉద్దేశంతో ఇక్కడికి ఈ సమావేశం, దాంతోపాటు పెద్ద అయిన ఆశీర్వచనాలు వారికి కూడా ఉంటాయన్న ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ కారణాల వల్ల ఇందాకే పంచకర్ల రమేష్ బాబు గారు, అలాగే గణబాబు గారు.
నుంచి రోశయ్య గారితో నాకు సన్నిహిత సంబంధాలు. ఆశ్చర్యం కలుగుతుంది మీ అందరికీ, ఇదేంటని చెప్పాను. ఆయన రంగా గారి రైతాంగ విశ్వవిద్యాలయంలో చదువుకున్నారు. పుచ్చపల్లి సుందరయ్య గారు వీళ్ళంతా కూడా కలిసి విద్యాలయంలో నిడుబ్రోలులో. ఆ కోవలోనే మా గురువు గారు శంకర సత్యనారాయణ గారు, యలమంచి శివాజీ, వడ్లే శోభనాద్రీశ్వరరావు, నేను అంతా యంగ్ బ్యాచ్ అనమాట. అందుకని రోశయ్య గారితో నా 18 ఏళ్ళ నుంచి సన్నిహిత సంబంధాలు. ఇప్పుడు బయట కృష్ణప్రసాద్ చెప్పాడు, ఈడెవడరా ఈయన గంటల గంటలు మాట్లాడుతా ఆయనతో అని చెప్పాను. రహస్యం తెలుసా? నేనేం అడగను ఆయన. మాకు వసంత నాగేశ్వరరావు హోమ్ మినిస్టర్గా ఉండేవాడు. ఉన్నప్పుడు ఆయన విశాఖపట్నం వస్తున్నాడంటే
అది మనకేం ఊరికే రావు అవి. ఇది డబల్ మనీ పెట్టేది అన్నమాట. ఒక తూరు కొనింటాము, అది ప్రభుత్వ ల్యాండ్ ఇది అని మళ్ళీ సర్ఫేస్ బయటకు వచ్చినప్పుడు అది రెగ్యులరైజ్ చేసుకునే దానికి ఇట్లా పెద్ద మనుషులు అడ్వైజ్ ఇచ్చి ఉంటారు, మళ్ళీ డబల్ ఖర్చు పెట్టుకొని పోతాము. అంతేగాని ఇది క్లారిటీ ఇస్తున్నాను మళ్ళీ ఇది దీనికోసం, ఎందుకంటే నాకు కూడా తెలిసి ఇది ఎస్సీ ల్యాండ్స్ కొనేవాళ్ళం, ఊరికే కొనేవాళ్ళం కాదు. ఎస్సీ ల్యాండ్స్ కూడా మేము దండి కొన్నాను. అది ఎస్సీ కొన్నప్పుడు మనకు పక్కన ఎంత ల్యాండ్ ఉందో ఆ ఎస్సీ ల్యాండ్స్ కూడా మనం కొనింటాం, 5 లక్షలు 3 లక్షలు కొనింటాం. ఇది బయటకు వచ్చినప్పటికీ అది 5 కోట్లు 6 కోట్లు ఉంటాయి. అట్లా నేను సరెండర్ కూడా చేశాను. నేను కూడా ఒక 20-25 ఎకరాలు సరెండర్ చేశాను. ఈ విధంగా ఎందుకైతుందంటే అప్పుడు సిస్టమ్ అట్లా ఉండేది, రౌండ్ ఆఫ్ చేసేవాళ్ళు కాదు ప్రభుత్వ భూములు మన నెత్తి మీద పడేది. మేమేమో డబ్బులు పెట్టిన వాళ్ళు దొంగలు, డబ్బులు తీసుకున్న వాళ్ళేమో దొరలైపోతారు. ఈ విధంగా ఉంటుంది. Thank you.